హలో గాయ్స్, చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నాను. నిజానికి ఈ వీడియో 2 నెలల ముందు చేయాల్సి ఉంది. ఎందుకంటే అప్పుడు మీకు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న షార్ట్లో నేను అప్పుడే చెప్పాను, ఈ నదిని చూసినప్పుడు నాకెందుకో ఈ నదిలో గోల్డ్ డిపాజిట్స్ అంటే గోల్డ్ అణువులు ఏయో ఉన్నాయని అనుమానం కలిగింది. అది ఎందుకు అనేది నేను ఈ వీడియో చివరిలో మీకు చూపిస్తాను. ఆ వీడియోలో అప్పుడే చెప్పాను, తర్వాత వీడియో చేసి పూర్తి వివరాలు చెప్తానని. కానీ నాకు సమయం దొరకపోవటం వలన కుదరలేదు, దానికి మీరు క్షమించాలి. అసలు విషయం ఏంటంటే, ఈ వీడియోలో మీరు చూస్తున్న నది సాధారణ నది కాదు, బంగారం పారే నది అన్నమాట. మీరు విన్నది నిజమే. కావాలంటే ఆ షార్ట్ మళ్ళీ ఒక్కసారి చూడండి. ఆ షార్ట్లో నేను లాస్ట్లో చెప్పాను, ఈ నదిలో గోల్డ్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది, దీనికి సంబంధించి వీడియో నేను త్వరలోనే చేస్తాను అని. అయితే 2 నెలల్లో అది నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఈ 2 నెలల్లో నేను వేరు వేరు విలేజెస్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను కొన్ని ఇన్సిడెంట్స్ని ఫేస్ చేశాను. దానివలన నాకు ఈ నదిలో నేను అప్పుడు అనుమానించింది నిజమే అని నాకు ఒక క్లారిటీ వచ్చింది. అయితే ఆ వీడియోలు కూడా నేను మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో కొన్ని ఆధారాలను మాత్రం చూపగలను. అసలు ఈ నదిలో బంగారం ఉందా లేదా, ఉంటే అసలు ఎలా వస్తుంది, బంగారం అసలు నదిలోకి ఎలా వచ్చింది, దానికి కారణాలు ఏంటి అనేది నేను చిన్న వివరణ ఇస్తాను. మీకు తెలుసు నేను ఆల్రెడీ ఆఫ్రికాలో ఉన్నానని, అది కూడా మలావి దేశంలో ఉన్నానని. ఈ ఖండంలో ఉన్న దేశాల్లో ఆల్మోస్ట్ కొన్ని దేశాల్లో గోల్డ్ డిపాజిట్స్, డైమండ్ డిపాజిట్స్ అట్లా కావాల్సినంత మినరల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అందుకే మైనింగ్ ఆఫ్రికాలో బాగా చేస్తారు. అయితే ఇప్పుడు నేనున్న దేశం పర్వతాలలో కూడా కొంత గోల్డ్ అనేది నిక్షిప్తమై ఉంది. ఆ కొండల్లో ఉన్న గోల్డ్ నదుల్లోకి ఎలా వస్తుంది అంటే, ఈ పర్వతాలు కాలక్రమంగా వాతావరణ ప్రభావంలో వర్షాలు, గాలులు ఇట్లాంటి వాటి వల్ల కొంచెం శిలలు విడిపోయి నదిలోకి ప్రవహిస్తాయి. కొన్ని శిలలు బంగారపు అణువులు కలిగి ఉంటాయి. ఆ బంగారపు అణువులు కానీ లేదా చిన్న చిన్న పలుకులుగా కానీ అవి సపరేట్ అయిపోతాయి. వేగంగా ప్రవహించే నదుల్లో కొండల నుంచి కొన్ని వీక్ పార్టికల్స్ అంటే ఆ కొండలో అంచులనున్న కొన్ని వీక్ జోన్స్ అనేవి ఆ నీటి ప్రవాహం వేగానికి విడిపోతాయి. కొండ నుంచి విడిపోయి ఆ నదిలో ప్రవహించుకుంటూ అలా కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత బంగారం అనేది కొంచెం వెయిట్ ఎక్కువ ఉండే మినరల్ కాబట్టి ఇది తేలిగ్గా మట్టి అడుగులోకి చేరిపోతుంది అన్నమాట. ఈ మట్టి అడుగులో చేరుకొని అలా మూమెంట్ జరుగుతూ అడుక్కు పేరుకుపోయింది. నది కొండలు లేదా మలుపుల్లో ఈ బంగారం పలుకులు సమృద్ధిగా పేరుకుపోతాయి.
బరువు ఎక్కువ అవటం వలన ఆ నీటి ఫోర్స్తో ఇవి కలిసి వెళ్ళలేవు అనమాట. ఈ ప్రాంతాలన్నింటినీ ప్లేసర్ డిపాజిట్స్ అంటారు మా జియాలజికల్ టెర్మినాలజీలో. ఇవి ఎక్కువగా ఆఫ్రికాలో ఇట్లాంటివి అంటే ఏర్పడతా ఉంటాయి. ఇలా కొన్ని వందలాది సంవత్సరాలుగా ప్రకృతి బంగారాన్ని నదుల్లోకి తీసుకొచ్చి ఎక్కడో చోట అట్లా డిపాజిట్ చేసి వదిలేస్తుంది. దాన్ని ఆఫ్రికన్స్ ఏం చేస్తారంటే సీవింగ్ చేసేసి ఆ బంగారాన్ని సపరేట్ చేసేసుకొని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటారు. ఆ వివరాలన్నీ మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఇది ప్రాచీన కాలం నుంచే ఆదాయ వనరుగా కూడా మారిపోయింది. అంటే ఇక్కడ ఆఫ్రికా దేశాల్లో గోల్డ్ అనేది ఉన్నా కానీ వాళ్ళు అది మైనింగ్ చేసి అది బయటికి తీసుకురాలేరు. కాబట్టి వాళ్ళు ఈ విషయం తెలిసినా కానీ అంత సీరియస్గా తీసుకోరనమాట. నిజానికి అసలు గవర్నమెంటే అసలు వాళ్ళ దగ్గర బంగారం కొని బ్యాంకుల్లో పెడుతుందంటే అది ఇంకా వింత అనమాట. ఆ వివరాలన్నీ నేను మీకు తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వచ్చే వీడియోలో ఆ పల్లెటూరు వాళ్ళు ఎట్లాగ బంగారాన్ని సపరేట్ చేస్తున్నారు ఈ నీటి నుంచి కానీ, ఆ నీటి అడుగున మట్టిలో పేరుకుపోయిన ఆ బంగారాన్ని కానీ వీళ్ళు ఏ విధంగా సపరేట్ చేస్తున్నారు, ఎట్లాగ దాన్ని ఏ పద్ధతిలో అమ్ముతున్నారు అనేది, ఎంత రేటుతో అమ్ముతున్నారు అనే పూర్తి వివరాలు నేను తదుపరి వచ్చే వీడియోల్లో నేను మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ వీడియోలు నేను ఇంట్రెస్టింగ్గా చేయాలి అంటే ఈ వీడియోని మీరు ఆదరించడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో చూస్తున్నట్టు నదులు అనేవి కొండల్లో ప్రవహించేటప్పుడు ఆ ఫోర్స్కి ఆ రాళ్ళు ఎడ్జీలు అనేవి కట్ అయిపోతాయి అన్నమాట. వాటిల్లో గోల్డ్ డిపాజిట్స్ కానీ ఉంటే అవి నేను చెప్పినట్టు ఒక చోట చేరిపోతాయి. అలా చేరిన బంగారాన్ని వీళ్ళు ఎలా వెలికి తీస్తున్నారు, దాన్ని ఏ రేటుకి అమ్ముతున్నారు, అది మన దేశంతో పోల్చుకుంటే తక్కువ ఎక్కువ అనేవి నేను మీకు ఆ వీడియోలో చెప్తాను. ఇక్కడ మీరు చూడండి, నీటి అడుగున మీకు అది మ్యాక్సిమం కనపడేలా ట్రై చేస్తున్నాను. నీటి మూమెంట్ వల్ల మనకు సరిగ్గా అర్థం కావట్లేదు. అయితే మీకు ఎల్లోయిష్ కలర్లో కొంచెం కనిపిస్తుంది కదా, అదంతా బంగారం అయితే కాదు. అది అంతా బంగారం అయితే ఈ దేశం ఎప్పటికో ఎక్కడికో వెళ్ళిపోయేది. అవి ఏంటంటే మైకా పార్టికల్స్ అన్నమాట. అయితే వాటిల్లోనే అక్కడక్కడ ఉంటాయి. మనకు అది ఏంటనేది సీవింగ్ చేస్తే కానీ అర్థం కాదు. ఇన్ని క్రిస్టల్స్ మధ్యలో ఆ గోల్డ్ని ఐడెంటిఫై చేయడం డైరెక్ట్గా చూసి చాలా కష్టం అయిపోద్ది. ఇక్కడ మీకు కొంచెం తీసి చూపిస్తాను చూడండి మట్టిని నేను. ఈ మట్టిలో ఉండొచ్చు గోల్డ్ పార్టికల్స్, కొద్ది మాత్రమే ఉండొచ్చు, కానీ అది మనం ఒక ప్రాసెస్ ద్వారా తీస్తేనే మనకు ఆ క్రిస్టల్స్ అనేవి మనకు కనబడతాయి అన్నమాట. ఇవి వాళ్ళు ఎలా వేరు చేసి చూపిస్తున్నారు అనేది నేను మీకు చాలా వివరంగా చెప్తాను. చెప్పడమే కాదు, మీకు వీడియోలో చూపిస్తాను కూడా వాళ్ళు అసలు ఎట్లా గోల్డ్ని సపరేట్ చేస్తున్నారు, ఏ పద్ధతి వాడుతున్నారు, దాన్ని వీళ్ళు వెయిట్ ఎట్లా అమ్ముతున్నారు. మనకంటే చాలా పద్ధతులు ఉన్నాయి గోల్డ్ అమ్మటానికి, ఇన్ని క్యారెట్లు అన్ని క్యారెట్లు అని. అసలు ఇది ఎంత క్యారెట్ అనేది కూడా నేను మీకు వివరంగా చెప్తాను. అయితే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.